హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఒక మంచి టిఫిన్ ఐటెం చేసి చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు ఈ నాలుగు జిల్లాల్లో చాలా ఫేమస్ అయిన ఐటెం అనమాట ఇది. అదేనండి ఇడ్లీ పిండితో మినప్బోండా. దీన్ని పక్కా కొలతలతో మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దీని కాంబినేషన్గా కొబ్బరి చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ ఏదైనా సరే చాయిస్ మీదే, ఏ చట్నీలో అయినా సరే ఇది మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలా మంచి ఐటెం. మీరు కూడా ఇంట్లో ఈజీగా చేసుకునే విధంగా నేను మీకు పక్కా కొలతలతో చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇవి మాత్రం ఒక నాలుగు గంటలు పక్కాగా నానాలి. ఇప్పుడు నానబెట్టుకుంటాను. ఎంత కొలిసి ఎలా నానబెట్టాలో చేసి చూపిస్తాను. ఓకే, ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. ఇందులోనే ఒక చెంచా మెంతులు కూడా వేసుకుందాం. ఇది పక్కన పెట్టేద్దాం. ఒక గ్లాసు మినపగుళ్ళకి నాలుగు గ్లాసులు ఇడ్లీ రవ్వ వేసుకుంటున్నాను. మినప్పప్పు ఏ గ్లాసుతో అయితే కొలుచుకున్నామో ఇడ్లీ రవ్వ కూడా అదే గ్లాసుతో కొలుచుకోవాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని శుభ్రంగా కడుక్కొని నాలుగు గంటల సేపు నానబెట్టుకుందాం. ఓకే, ఈ ఇడ్లీ రవ్వని బాగా పిసుక్కుని కడగాలండి. అలా కడుక్కుంటే బాగుంటుంది అన్నమాట. ఇడ్లీ రవ్వ ఇలా కడుక్కొని వెంటనే కింద పంపొద్దండి, ఇడ్లీ రవ్వ అంతా నీళ్ళతో వెళ్ళిపోద్ది. కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉంచితే ఇడ్లీ రవ్వ అంతా కిందకి తేరుకున్న తర్వాత అప్పుడు ఏమన్నా వేస్టేజ్ ఉంటే పై పైన నీళ్ళతో పాటు కిందకి వెళ్ళిపోద్ది. అప్పుడు బాగుంటుంది ఇడ్లీ రవ్వ కడుక్కోవటం. ఇది అర్థమైందా? ఓకే, ఇప్పుడు నీళ్ళు వంపేసుకుందాం. ఈ మినప్పప్పు కూడా రెండుసార్లు శుభ్రంగా కడుక్కుందాం. రెండు శుభ్రంగా కడుక్కున్నాక ఇలా నానబెట్టేసుకోవాలి. ఇవి కనీసం నాలుగు గంటల సేపు నానాలండి. నాలుగు గంటల తర్వాత రుబ్బుతాను. ఓకే, నాలుగు గంటలు అయింది కదండి. ఇప్పుడు ఈ మినప్పప్పుని రోట్లో వేసుకుని చక్కగా మెత్తగా రుబ్బుకుందాం. ఓకే, ఈ మినప్పప్పుని నాలుగు గంటల కంటే ఎక్కువ నానబెట్టకూడదండి. అలా నానబెడితే ఒదిగింపు రాదు. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ బాగా రుబ్బుకోవాలండి. ఈ పిండి అనేది లూజ్గా రుబ్బకూడదు, ఇడ్లీ పిండి లెక్క. మినప్బోండాకి ఎప్పుడైనా సరే పిండి కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి, ఇడ్లీ పిండి లెక్క లూజ్గా రుబ్బుకోకూడదు. ఇది గుర్తుంచుకోండి. రుబ్బేసుకున్నామండి. నలిగింది చూసారా, ఇలా గట్టిగా ఉండాలి. ఇదే విధంగా తీసేసి ఒక గిన్నెలో వేసేసుకుందాం.
ఇప్పుడు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ ఉంది కదండి, దానిలో నీళ్ళన్నీ వంపేసి రెండు చేతులతో ఇదిగో ఈ విధంగా పిండుకొని మనం రుబ్బుకున్న మినప్పిండిలో వేసుకోవాలి. అంతేనండి. ఇదే విధంగా రవ్వలో నీళ్లు లేకుండా మొత్తం పిండుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాం కదండి, దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఇప్పుడైతే ఇలా పిండి కలుపుకునేటప్పుడు నీళ్లు పోయకూడదు, ఎందుకంటే రాత్రికి పులిసేటప్పుడు ఈ మినప్పిండి ఈ ఇడ్లీ రవ్వ మొత్తం కలిసి లైట్గా లూజ్ అయిపోద్ది అనమాట. అప్పుడు మనం పొద్దున్నే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కోసి వేసుకుంటాం కదా, ఆ వేసుకునేటప్పుడు మనకి బోండాలు వేయటానికి పిండి ఎలా ఉండాలో అలా అప్పుడు కలుపుకోవాలన్నమాట. మనం బోండాలు వేసుకున్నప్పుడు మరీ గట్టిగా ఉంటే కొంచెం లైట్గా నీళ్ళు యాడ్ చేసుకుని అన్ని ముక్కలు కలుపుకొని అప్పుడు బోండాలు వేసుకోవాలి. ఓకే, ఇలా బాగా కలిపేసుకుని దీని మీద మూత పెట్టేసుకుని ఈ రాత్రంతా ఇలా ఉంచేసామనుకోండి, మనం పొద్దున్నే వచ్చేసి అన్ని ముక్కలు కోసి కలుపుకొని బోండాలు వేసుకోవచ్చు. ఓకే, అదండి <laughs> అయిపోయింది. చూసారా, పిండి రుబ్బేశాను, ఇడ్లీ రవ్వ కలిపేశాను, మూత పెట్టేశాను. ఇక లోపల పెట్టుకుని పొద్దున్నే బోండాలు వేసుకుందాం. ఓకే, పొద్దున్నే కలుపుతానండి, ఉంటానండి, బాయ్. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. పిండి రాత్రంతా పులవ పెట్టే కదా, ఇప్పుడు దీన్ని మూత తీసి చూద్దాం. ఆహా, చూసారా ఎలా ఉందో. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా మొత్తం కలుపుకుందాం, అంతా కిందకి వెళ్ళిపోద్ది. సౌండ్ చూసారా ఎలా ఉందో, <laughs> పర్ఫెక్ట్గా అయిందండి. అది అది పిండి చూడండి, ఇలాగే ఉండాల బోండాలకి వేసేటప్పుడు. పొర్రపాటును కూడా లూజ్గా రుబ్బారనుకో మీకు బోండా రాదు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అంటే నేను ఒక చెంచా వేస్తున్నాను, తర్వాత చూసి వేసుకుందాము. ఒక్క చెయ్యి మాత్రం నేను బియ్యం పిండి వేస్తున్నాను. ఇదిగో చూసారా, ఇంత బియ్యం పిండి వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది అనమాట, చక్కగా ఎర్రగా కాలుద్ది అనమాట పైన. ఇప్పుడు ఒక అర చెంచా సోడా పొడి వేసుకుందాం. ఓకే, ఈ మాత్రం సోడా పొడి దీనికి సరిపోద్ది అనమాట.
దీన్ని కూడా ఇలా బాగా కలిపేసుకుందాం. సోడా పొడి కనుక మనం వేయలేదనుకో, మనకి ఎవరి మీద కోపం ఉందనుకో, ఆ బోండా పెట్టి కనుక ఒక్కటి కొట్టామంటే క్రికెట్ బాల్ లెక్క మంచి దెబ్బ తగులుతుంది అనమాట. వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది. అందుకే నేను సోడా పొడి వేసా. బోండా కూడా ఇలా చక్కగా పొంగుద్ది, లోపల కూడా బాగుంటుంది, పైన కరకరలాడుద్ది, అంత బాగుంటుంది అనమాట ఈ పిండితో ఇలా సోడా పొడి వేసుకుని చేసుకుంటే. ఓకే, ఇకపోతే ఈ బోండా ఇంకా టేస్ట్ రావాలంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. నేనైతే నాలుగు చిన్న ఉల్లిపాయలు కోసాను. అలాగే ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు సన్నగా కోసుకున్నాను. నాలుగు ఆకులు కరివేపాకు కూడా ఇలా సన్నగా కోసుకొని ఈ మొత్తం కలిపి పిండిలో వేసుకుని ఒక్కసారి అలా బాగా కలుపుకుంటే మనం తినేటప్పుడు ఈ ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ కరివేపాకు కానీ పంటి కింద పడి అబ్బా ఎంత బాగుంటుందండి. దీనంత టేస్ట్ ఇంక దేనికి ఉండదు అనమాట. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కరివేపాకు వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. లాస్ట్లో ఒక నూట యాభై గ్రాములు మైదా పిండి కూడా వేసుకుని బాగా కలుపుకుని అలా పక్కన పెట్టి ఈ లోపల కడాయిలో నూనె పోసుకుని వేడి చేసుకుందాం. ఉప్పు అనేది ఇప్పుడే సరి చూసుకోవాలండి. ఇక మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయి కడాయి పెట్టి నూనె వేడి చేసుకుందాం. ఓకే,
నేను చెప్పాలా డాడీ ఈ టైంలో?
తిరిగేసుకుంటూ ఉండాలి అన్నీ.
కలర్ వచ్చే వరకు కాల్చుకోవడమే.
మధ్య మధ్యలో ఇలా కలర్ వచ్చే వరకు కింద పైనకి పైన కిందకి తిప్పుకుంటే మొత్తం బోండా మొత్తం ఒకే కలర్ వస్తుంది అనమాట, ఎర్రగా. అది ఈ విధంగా కాలాలి చక్కగా. అన్నీ ఇలా తిరిగేసుకుంటే ఒకే కలర్లో కాలుతాయి.
నెల్లూరి నెరజానా నే కుంకుమల్లే మారిపోనా, నువ్వు స్నానమాడు పసుపులాగా నన్ను కాస్త పూసుకోవే, నీ కాలికున్న మువ్వలాగా నన్ను కొంచెం చూసుకోవే. నెల్లూరి నెరజానా నే కుంకుమల్లే మారిపోనా, నువ్వు స్నానమాడు పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ కాలికున్న మువ్వలాగా నన్ను కాస్త చూసుకోవే. ఏయ్ మినబ్బొండాలు మినబ్బొండాలై మినబ్బొండాలు మినబ్బొండాలై. <laughs> చూసారా ఎంత బాగా మంచి కలర్ వచ్చినాయో. ఒకే సైజు ఒకే కలరు, తింటే మాత్రం టేస్ట్ అల్లాడాలా. అబ్బబ్బబ్బబ్బబ్బా బాబాయ్ ఏమన్నీ టేస్ట్ అనాలా. ఈ మినబ్బొండాల్లోకి కొబ్బరి చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, పల్లీల చట్నీ కానీ, ఈ నాలుగు చట్నీలు మన ఛానల్లో ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే వెంటనే వీడియో ఓపెన్ అవుద్ది. మీరు చూసుకుని చక్క చక్క చేసుకోవచ్చు. ఇంకా వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుని టేస్ట్ చేసి చూద్దాం. ఓకే, ముందు ఉత్తది కొరికి చూద్దామండి. చూసారా సౌండ్ కరకరలాడుతుంది. అబ్బా, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి నవ్వులేటప్పుడు పంటి కింద పడి సూపర్ టేస్ట్ ఉందన్నమాట. ఇది పల్లీ చట్నీ అండి. ముందు పల్లీ చట్నీతో నంచుకుని తిందాము. ఇలా చట్నీ ఫుల్గా ముంచుకోవాలండి. చూసారా, అబ్బా దబా జబా, సూపర్ టేస్ట్, చాలా బాగుంది. చూసారా తుమ్ముతుంటాడా, అదిగో కర్ర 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 సౌండ్ వస్తుంది. లోపల చూసారా పిండి లేకుండా బాగా ఉడికింది, బ్రహ్మాండంగా ఉందో చూడండి. దీన్ని ఇప్పుడు అల్లం చట్నీతో టేస్ట్ చేసి చూద్దాం. ఓకే, దీనికి అల్లం చట్నీ కూడా మంచి కాంబినేషన్ అండి. ఇలా పెట్టుకుని తింటే అబ్బా స్వర్గమేనండి.
తిన్నా కొద్దీ మజా వస్తుందండి. ఉయ్యాల జంపాల, ఇదిగో ఇలా హాయిగా తింటుంటే ఎంత బాగుంటుందండి ఈ పందిరి కింద. అబ్బా సూపర్. ఈ అల్ప సంతోషికి ఈ అల్పాహారం ఎంత హాయి ఇచ్చిందో తెలుసండి, ఎంత ఆనందంగా ఉందో తెలుసు. ఇలా తింటుంటే చాలా తృప్తిగా ఉంది. ఒక మంచి రుచికరమైన మినపబోండా వేసుకుని ఇలా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే ఎంతకంటే అదృష్టం ఏం కావాలండి. తప్పకుండా మీరు కూడా నేను వేసిన ఇంగ్రీడియంట్స్ పక్క కొలతలతో మీకు చెప్పానండి, అన్నీ చెప్పా. కానీ ఉల్లిపాయలు మాత్రం ఎక్కువ వేసుకోండి. ఈ మినప బోండాకి ఉల్లిపాయలు ఎంత ఎక్కువ అయితే అంత రుచి. ఇప్పుడు కనుక ఒక స్ట్రాంగ్ ఇప్పుడు ఫిల్టర్ కాఫీ చేసుకుని తాగితే అబ్బా స్వర్గమేనండి. అప్పుడు మనం ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు. ఏమంటారు? ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియో కలుద్దాం. Okay, bye.